వెంకటాచలంపల్లి ప్రస్తుతం మనం వెంకటాచలంపల్లిలో ఉన్నాం ఇక్కడ చాలా మంది ఉదయాన్నే కూర్చొని ఉన్నారు ఒక చిన్న అరుగు మాదిరి ఉంది తాటి మొద్దేసుకొని బండలు వేసుకొని చాలా మంది కూర్చొని ఉన్నారు అందరినీ మనం అడిగి ప్రయత్నం చేద్దాం పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మరి ప్రస్తుతం మరి మనకి ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి మన దర్శి నియోజకవర్గానికి సంబంధించి క్యాండిడేట్స్ వైసీపీ నుంచి ఒక అభ్యర్థిని ప్రకటించారు బూచపల్లి శివప్రాసాదర్ రెడ్డి గారు లైన్ లో ఉన్నారు ప్రకటించారు కూడా ఆయన తిరుగుతున్నారు ప్రచారం చేస్తున్నారు ఇంకొక పార్టీ టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా ఇంకా అభ్యర్థులు ప్రకటించాల ఇవాళ రేపా అని అంటూ ఉన్నారు అది ఖరారు అవ్వచ్చు దాదాపు రెండు మూడు రోజుల్లో అయితే క్యాండిడేట్ ఎవరు అనేది ఒక కొలికి రాలే ఇంకా సిద్ధ అంటున్నారు మత్స్యట్టి అంటున్నారు ఇంకా పేర్లు వినపడుతున్నాయి ఏమో మనిషి కూడా చెప్పుకుంటుంటారు రాలేదు కాబట్టి వచ్చి ఉండే ప్రజెంట్ లో మేమైతే ఆయనకే సపోర్ట్ చేస్తాం భూజపల్లి తొమ్మిది తొమ్మిది భాగాలు ఆయన వస్తాడు బయటికి అంటే ఒకవేళ అవతల పక్క క్యాండిడేట్ అభ్యర్థి గట్టి క్యాండిడేట్ అయితే ఉన్నాగానే నాలుగు టిప్పులు తిరిగి అయిపోయిండు తిరిగినారు కాదు నల్లేరు కాబట్టి ఈయన బయటపడేవాడే అంటే లేట్ జరగటం వల్ల లేట్ జరిగితే ఇబ్బంది జరుగుతుంది ఉంటే పోటా పోటీ కట్టుండదు ఎవరు చెప్పలేము ముందే టికెట్ ఇప్పుడు నాలుగు సార్లు నీ కాడికి వచ్చే అడిగినప్పుడు నువ్వు చెబుతా కదా ఎవరు కానీ కొత్త వాళ్ళకి అది ఒక ఇది ఒక్కటే కొంచెం మైనస్ గా మైనస్ పడిపోయింది ఒకవేళ వస్తే మరి గతంలో ఆయన ఎమ్మెల్యేగా మినిస్టర్ గా చేస్తున్నారు ఆయన కరెక్ట్ నిలబడలేదు అట్ట కాసేపు పెట్ట కాసేపు అడిగేస్తుండ్రు ఈ నమ్మకున్న వాళ్ళకి ఇష్టం జరిగితే మేము ఆ రకంగా ఆ రకంగా కొన్ని ఇబ్బందులు జరిగిపోతుంది ఒకవేళ మధుశెట్టి వస్తే ఆయన గతంలో ఇప్పుడు మధుశెట్టి అయినా అదే పరిస్థితిగా ఆయన సేమ్ పరిస్థితిగా ఇప్పుడు నిలబడు కరెక్ట్ గా లైవ్ ఈ దీని చిన్న చిన్న నోటికల్లా పార్టీలు మారిపోయిన వాళ్ళ వాళ్ళ కదా పరిస్థితి ఏముంది మేమైతే వైయస్ఆర్ పక్కనే పార్టీ మేము పార్టీని అయితే నమ్ముకున్నాం ఫుడ్ కాల్ నుంచి మాది అయితే వైఎస్ఆర్ పార్టీ అయితే జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినా కానీ మేము వైయస్ఆర్ పార్టీకి చేస్తాము మీరు పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు ఒక నాయకుడి లోకల్ లోకల్లో ఉండే అభ్యర్థి సింబల్ అది పార్టీ ఆయన ఎవరు నిలిచబడితే వాళ్ళు వేస్తాం అభ్యర్థి నిలబెట్టిన ఉన్న కూడా ఈ పిల్లలు పెట్టినా ఇస్తాము అది కాబట్టి నువ్వు ఎవరి పని పార్టీ గురించి కాబట్టి గురించి ముఖ్యం అంతేగాని లోకల్ అభ్యర్థులు చూడరు మీట్ ఆగిపోయింది అందరికి తల కాసి పంచుకొని అందరు ఊర్లో అభివృద్ధి లేదు ఫస్ట్ ఏ ఆడ పెట్టినాక అంతా ఒక ఏముంది కంపో మొత్తం ఏడపైన వాసనే ఏముంది కావాలి తీసుకో జీత లేపాయ ఏముంది అంటే పారిశుద్ధ్య వ్యవస్థ అన్ని ఉన్నాయి ఎక్కడ ఏది చూడు అటు అందరు తీసుకుని జేబులు వేసుకుని అందరూ అమ్మవాడు డబ్బులు ఎక్కువ డబ్బులు అందరి ఇచ్చాడు అభివృద్ధి లేదు అసలు ఎక్కడ ఓకే ఒక్కడే మనకు పెమానేసాడు కాబట్టి కష్టం అంటారా ఈసారి వేసి కష్టమే కష్టం లేకుండా ఎందుకు ఎప్పుడే వాడు అంటది అనమాట నేను మేము పోయినసారి మేము జాగ్రత్త చేసాం ఇక మేము చేయం కష్టం అది మార్పు అది కంపల్సరీ పోయినసారి మధ్య చేసాము ఇలా చేసేది లేదు ఆలోకి ఇప్పుడు క్యాండెట్ బుక్ పోతే పోతే బానీ పీడి బుక్ చేసి చేస్తాను ఓకే అది మీషయం అది ఫస్ట్ పాయింట్ అది నేను చేశాం పోయింది సరే కన్ఫర్మ్ చేసేది ఏం లేదు ఈ సారి ఖచ్చితంగా టిడిపి వస్తుంది పైలో కంపల్సరీ వచ్చి దర్శి దర్శి టీడీపీ దర్శి టిడిపి వస్తుందా ఎందుకు ఇంతవరకు క్యాండెట్ లేదు కదా వస్తారు వచ్చి ఎవరు వచ్చినా అయిపోద్ది ఎవరి వచ్చినా ఓడొచ్చినా కానీ అయిపోద్ది కన్ఫామ్ అది ఎవడు వచ్చినా కానీ